ఫ్రెండ్స్, ZP GPF ఖాతాలు ఓపెన్ చేయడం కోసం ఇక్కడ ఇచ్చినటువంటి లింక్ పైన టచ్ చేస్తే అది నేరుగా సైట్లోకి వెళ్తుంది. అక్కడ చిత్తూరు సెలెక్ట్ చేసుకొని కింద మీ నంబర్ ఏదైతే ఉందో PF number అది టైప్ చేయాలి. ఆ తర్వాత EMP అని టైప్ చేసి మీ నంబరు టైప్ చేయాలి. తర్వాత ఇక్కడ ఇచ్చినటువంటి టెక్స్ట్ను టైప్ చేయాలి. సబ్మిట్ కొడితే పేజీ సేవ్ అని అడుగుతుంది. సేవ్ పాస్వర్డ్ కంటిన్యూ అని అడుగుతుంది. కంటిన్యూ అప్డేట్ కూడా కొట్టుకోవచ్చు మీరు. ఆ తర్వాత మెనూలోకి వెళ్తే లెక్చర్ కార్డ్స్ ఓపెన్ అవుతాయి. లెక్చర్ కార్డ్స్ ఓపెన్ అయిన తర్వాత లెక్చర్ కార్డ్స్ 2021 ఓపెన్ అవుతుంది. దాని మీద క్లిక్ చేస్తే ఈ విధంగా వస్తుంది. దీన్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ పక్క రైట్ సైడ్ 3 బటన్స్ ఉన్నాయి కదా, దాంట్లో డౌన్లోడ్ పైన డౌన్ యారో కొడితే ఓపెన్ అవుతుంది. దాన్ని అలాగే PDFలో తీసుకోవచ్చు, ప్రింట్కు పంపించుకోవచ్చు మనం. లేదా దీన్ని స్క్రీన్ షాట్ ఈ విధంగా చేస్తే స్క్రీన్ షాట్ కూడా వస్తుంది. దీన్ని PDFగా కన్వర్ట్ చేసి ప్రింట్ తీసుకునే అవకాశం ఉంటుంది. Thank you.